ఫ్రెండ్స్ చూడండి మా కష్టాలు. నడుచుకొని నడుచుకొని వచ్చాను. నడుచుకొని వస్తే ఇక్కడ వాటర్ తెచ్చుకుందాం అనుకున్నాను. మార్నింగ్ కదా, క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా అనుకుని తెచ్చుకోలేదు. ఇలాగ వస్తే అయితే ఇక్కడైతే జారిపోయానండి. ఇక్కడ జారిపోయి ఇదిగోండి ముడు మునుకైతే రాయి దగ్గర దంచేసాను. చూద్దాం, లో బాగా నొప్పి పెడుతుంది, దెబ్బ తగిలిందో మరి ఏటో చూద్దాం ఒకసారి. అమ్మా ఇలాంటి కష్టాలు వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇవాళ అయితే మేమైతే కర్రల కొండకైతే వెళ్ళానండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ శాతం ఎండిపోయినటువంటి కర్రల్ని మాత్రమే వర్షాకాలం అయితే నిలబడి ఎండిపోయి ఉంటాయి కదండి, అటువంటి కర్రలు మాత్రమే మేమైతే నరుక్కుని అయితే ఇంటికి తెచ్చుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నిలబడి ఉండి ఎండిపోయిందండి. ఇదైతే ఇప్పుడైతే నరుకుతున్నామండి. ఫ్రెండ్స్, ఇలా నరుకుతున్నప్పుడు గొడ్డలు అయితే ఊడిపోయిందండి. ఊడిపోవడం బట్టి అయితే ఈ చెట్టును అయితే నరకడం వదిలేసానండి. పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న కర్రలు అయితే ఎండినటువంటి కర్రలు అయితే నేనైతే ఇప్పుడైతే నరుక్కుంటున్నాను. ఎందుకంటే గొడ్డలు ఊడిపోతే పెద్ద చెట్టు అయితే నరకలేం కదండి, ఎండిపోయేది. ఆ పెద్ద చెట్టు నరుకుతున్నప్పుడు అయితే గొడ్డలు ఊడిపోయిందండి. తొడుగు ఉంటుంది కదండి, తొడుగు ఊడిపోవడం వల్ల చూడండి, ఊడిపోవడం వల్ల అయితే చిన్న చిన్న కర్రలు అయితే ఏదో రకంగా సెట్ చేసి అయితే అనుకోలేదు ఊడుతుంది అనేసి, కానీ ఊడిపోయింది. ఊడిపోతే చిన్న చిన్న కర్రలు అయితే నరుక్కున్నాను. చూడండి, ఇలా ఊడిపోయింది, లూజ్ అయిపోయింది. అక్కడ తొడుగు ఉంటుంది కదండి, రేకు ముక్క మేము తొడుగులా వేసుకుంటాం, అదైతే ఊడిపోయింది. ఊడిపోవడం వల్ల అయితే దాన్ని అయితే ఏదో సెట్ చేసుకుని అయితే ఈ విధంగా నరుకుతున్నాను. చూడండి, మొత్తానికైతే కర్రలు అయితే నరకడం అయిపోయింది. ఇప్పుడైతే మరి దాన్ని అయితే మోపు ఇప్పుడైతే మోపు అయితే కట్టుకొని అయితే మన వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. అలాగే నా మోపు ఇదిగో చూడండి. ఇప్పుడు నేను కూడా అయితే మోపు ఎత్తుకొని బయలుదేరుతున్నాను, ఓకేనా.
ధూళి తీరింది, పెద్ద మోపు కట్టేసింది చెమట. అందుకే ఆశకు పోకూడదు అంటారు. ఫస్ట్ టైం ఆశకు పోయానండి. మొత్తం మామూలుగా కారట్లేదు చూడండి. మోపు అయితే చాలా పెద్దది కట్టేసాను. మా వాళ్ళందరూ వద్ద చనిపోతున్నారు చూడండి. నాకు అమ్మా చూడ, కర్రలు కొండకు వస్తే ఇది బాధ, కర్రలు చూస్తే ఆశ ఎక్కువ నాకు. ఆశ ఎక్కువ కట్టేస్తే ఇది బాధ. అక్కడక్కడ దింపుకొని మేలు, తప్పకుండా మేలు. ఎట్టు ఫలితం మాత్రం ఎక్కడ దింపను, ఎంత అలసిపోయినా సరే, ఎంత టైం అయినా సరే ఇంటికి మోసేస్తాను ఇవాళ. ఫ్రెండ్స్ చూడండి మా కష్టాలు. నడుచుకొని నడుచుకొని వచ్చాను. నడుచుకొని వస్తే ఇక్కడ వాటర్ తెచ్చుకుందాం అనుకున్నాను. మార్నింగ్ కదా, క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా అనుకుని తెచ్చుకోలేదు. కానీ ఒళ్ళంతా ఒళ్ళంతా విపరీతమైనటువంటి చెమట కారుతుంది. అయ్యో చూడండి, మోపు ఎంత పెద్ద మోపు కట్టేసాను, పొడుగు మోపు అయితే.
సెలయేరు ఎలా పారుతుంటుందో నా ముఖం నుండి. మళ్ళీ తీస్తాను ముందుకెళ్తే చూడండి ఇంకెంత చెమట కారుతుందో చూద్దాం. ఇవాళ చాలా పెద్దది కట్టాను ఫస్ట్ టైం. వస్తే చిన్న చిన్న స్లోగా వెళ్ళిపోతాను. ఈరోజు ఆశకు పోయిన పరిగెట్టాను. ఇవాళ ఏమైనా సరే గట్టి ముప్పు కట్టాలి, మొయ్యాల. ఇంట్లో కర్రలేదు, వర్షం పడుతుంది కదా, కొంత తగ్గినట్టు అయింది. మోస్తే ఒక నాలుగు రోజులు సుఖంగా కాల్చుకోవచ్చు కదా అనేసి మోపునైతే పట్టుకెళ్తున్నాను చూడండి ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, మధ్యదారి మోపు పొందలేను మోపు పొందలేదని మా బాబాయ్ కడుతున్నాడు అండి. ఇందాక చూసారు కదా అక్కడ చెమట కారింది, ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు దించేసి మోపులు కడుతున్నారు. తనకి పొందలేదండి అంతేను. అదిగో మన వాళ్ళు అక్కడ కూర్చున్నారు చూడండి. రాయి దగ్గర ఈ రాయి దగ్గర జారి పడిపోయానండి చూడండి. ఇదిగో ఇక్కడ ఈ రాయి దగ్గర జారి పడిపోయాను. మునుకుకేమైనా అయిందే ఒకసారి చూద్దాం. అమ్మా ఒకసారి చూద్దాం ఒకసారి, ఓకేనా? జారి పడిపోయానండి చూడండి ఒకసారి. మునుకుకేమైనా అయింది ఏంటో చూద్దాం ఒకసారి. మునుకు దగ్గర తగిలిన జూమంటుంది అబ్బా. ఆ మునుకు దగ్గర ఉంటుంది కదండి మనకు, ఆ మునుకు బుడుపు దగ్గర ఏదైనా రాయి దగ్గర ఏదైనా తగిలిన సరే భలే జూమని భలే నొప్పి పెడుతుంది కదండి. చూడండి చూద్దాం, బాగా పెయింట్ కాడైతే మట్టి పొరలింది చూద్దాం, లోపల ఏమైనా దెబ్బ తగిలిందేమో ఒకసారి చూద్దాం, సరేనా? చూడండి ఒకసారి చూపిస్తాను ఏ విధంగా అయిందన్నది. ఇదిగోండి ముడు మునుకైతే రాయి దగ్గర దంచేసాను. చూద్దాం, లో బాగా నొప్పి పెడుతుంది, దెబ్బ తగిలిందో మరి ఏటో చూద్దాం ఒకసారి. అమ్మా ఇలాంటి కష్టాలు వస్తాయి. అమ్మా ఇదిగో చిన్న దెబ్బ తగిలింది గీసుకున్నది. నొప్పి పెడుతుంది, పర్లేదులే, నొప్పి పెట్టినా ఏం కాదు మనకి, ఇవన్నీ కామనే కదా. ఇదిగో ఇదిగో బ్లడ్, ఈ మట్టి అంతా ఇక పెయింట్ ఇదిగో దంచేసాను. ఇదిగో చిన్న దెబ్బ. ఇది మనం దీనికి ఏం చేసేది లేదు, ఇంక వెళ్ళిపోవడం ఇంకా దెబ్బ అని మరి అంత ఇక బాధపడినా అవసరం లేదు ఇంకా. చూడండి ఇదిగో దెబ్బ ఇలా కనిపిస్తుంది చూడండి, దెబ్బ అయితే తగిలిసింది. ఇలాగ వస్తే అయితే ఇక్కడైతే జారిపోయినండి, ఇక్కడ జారిపోయి ఇలా పడిపోయింది. ఇదిగోండి జారిపోయింది, ఇది కాదు మట్టి ఇలా జారిపోయింది చూడండి. కర్రలకు వచ్చేమో పిట్ట పిల్లలా తడిసిపోయామండి చూడండి. ఇప్పుడు నరికిన మిగులైతే కిందన ఉంది కదండి, దాన్ని అయితే ఇప్పుడు నరుకుతున్నాం. దాన్నే గొడ్డల కమ్మ గొడ్డల కమ్మ కింద అయితే ఉపయోగించుకోవడానికి, సరేనా? చూడండి ఎలా నరుకుతున్నాం ఒకసారి, ఓకేనా? నాకు చూడండి గొడ్డల కొమ్మ మా వాళ్ళు బదలు చేస్తున్నారు. గొడ్డల కమ్మకి గొడ్డల కమ్మకి గొడ్డల కమ్మకి ఇప్పుడు బదలవుతుంది చూడండి. పిట్ట పిల్లల తడిసిపోయిన వర్షం ఇదిగో వర్షం పడుతుంది బాగా. ఇదిగో ఇంకొకటే రామన్న, ఒకటి తయారు అయిపోతుంది అయిపోద్ది. చూడండి బొడ్డు గొడ్డల కమ్మ అండి. గొడ్డల కమ్మకైతే సంపాదించేస్తున్నాం కదా. ఇప్పుడు కాసేపట్లో గొడ్డల కమ్మ నాలుగు అవుతున్నాయి.
గొడ్డలుగా మాకు సంపాదించారు కానీ సరైన గొడ్డలు ఉండాలి.
మూడు అయితే మాత్రం కొట్టేసుకుంటాం, నాలుగు అయితే మాత్రం పంచుకుంటాం. చూడండి మన వాళ్ళు గట్టిగా గొడ్డల కమ్మ గురించి ఎంత కష్టపడుతున్నారో. ఏదేమైనా గొడ్డల కమ్మ నాలుగు అవ్వాలా, అవ్వకపోతే ఊరుకునేది లేదు మనం. చూడండి ఇప్పుడు వేయి బా, వేయి దెబ్బ వేయి గట్టిగా. అడవిలో బాగా వర్షం పడుతుంది, తడిసిపోయాము ఇప్పుడు. చూడండి ఎలా పడుతుందో మనకి.
అది తీసే.